ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం ముప్పైవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ముప్పైవ అధ్యాయము. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలు విని ఆనందించి వేయి నోళ్ల కొనియాడారు. శౌనకాది మునులకు ఇంకా సందేహాలు తీరనందున సూతుని దగ్గరికి వెళ్ళి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అర్షడ్వర్గములకు దాసులై అత్యాచార పరులై జీవిస్తూ సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమ దైవం ఎవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యం ఏది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయం ఏది? హరినామస్మరణ సర్వదా చేస్తున్న మేము ఈ సందేహములతో ఉన్నాము. కాబట్టి దీనిని వివరించి తెలియజేయమని కోరారు. దాంతో సూతుడు ఆ ప్రశ్నలను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సందేహాలు తెలుసుకోదగినవే. కలియుగమందు మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనం అవుతాయి. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులనర్చిన పుణ్యము, దాన ధర్మ ఫలము చేకూరుతుంది. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వర్ణిస్తున్నాడు. ఆ వ్రత మహిమను వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినా సూక్ష్మంగా వివరిస్తాను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయాలి. ఈ నెల రోజులు సాత్విక ఆహారం తీసుకోవాలి. రాత్రులు విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ఆవినేతితో దీపారాధన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేస్తే సకల పాపాల నుండి విముక్తులై సర్వసౌఖ్యములు అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి అందున్నప్పుడు నెల రోజులు ఈ విధంగా ఆచరించేవారు జీవన్ముక్తులు అవుతారు. ఇలా ఆచరించడానికి శక్తి ఉండి కూడా ఆచరించని వారు లేక ఆచరించే వారిని చూసి ఎగతాళి చేసినా గాని వారికి ధన సహాయం చేయవారికి అడ్డుపడిన వారిని ఇహమందు అనేక కష్టాల పాలగుటయే కాక వారి జన్మాంతరమందు నరకంలో పడి యమకింకర్ల చేత నానా హింసల పాలు అవుతారు. అంతేకాదు, అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమీ నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములను అనుభవించడమే కాకుండా జన్మాంతరమున వైకుంఠాన్ని పొందుతారు.
సంవత్సరంలో వచ్చు అన్ని మాసాల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మల నుండి వారికున్న సకల పాపాలు హరించి మరుజన్మ లేకుండా వైకుంఠాన్ని పొందుతారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించాలనేది కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యము కలుగుతుంది. కాబట్టి ప్రతి మానవుడు ఈ పరమసత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవకుండా ఆచరించాలి. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొద్దీ వ్రతాన్ని ఆచరించి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి మర్నాడు ఒక బ్రాహ్మణికి భోజనం పెడితే నెల రోజులు చేసిన ఫలంతో సమాన ఫలం కలుగుతుంది. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేస్తే ఎప్పటికీ తరగని పుణ్యము లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా బీదవాడైనా మరెవ్వరైనా సరే సదా హరినామస్మరణ చేస్తూ పురాణాలు వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేస్తే అటువంటి వారికి పుణ్యలోకాలు కలుగుతాయి. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశాధ్యాయము ముప్పైవ ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ధన్యవాదాలు.